కర్నూలు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య మంత్రి టీజీ భరత్ కు శుక్రవారం కర్నూలులో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా కర్నూలుకు మంత్రి టీజీ భరత్ వచ్చిన సందర్భంగా కర్నూలు పార్లమెంటు సభ్యులు Bastipati Nagaraju, M L C B T Naidu, Pattikonda M L A K E Shyambabu, Kodumur M L A Boggula Dastagiri, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, మాజీ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు మంత్రి టీజీ భరత్ ఘన స్వాగతం పలికారు. మంత్రి టీజీ భరత్ కు కేటాయించిన పరిశ్రమలు, కామర్స్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ కు సంబంధించిన శాఖల మంత్రిగా విధులు బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. హైదరాబాద్ నుండి కర్నూలు వచ్చిన మంత్రి ఊరేగింపుగా కర్నూలు పట్టణంలో సెయింట్ జోసెఫ్ కళాశాల దగ్గర నుండి municipal office, State Bank circle, Gandhinagar, Zilla Parishad, Raj Vihar మీదుగా గాయత్రి ఎస్టేట్ సమీపంలోని తెలుగుదేశం కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఐదు కోట్ల ప్రజలకు సేవ చేసే భాగ్యం నారా చంద్రబాబు నాయుడు కల్పించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. కర్నూలు ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపనకు కృషి చేస్తామని టీజీ భరత్ తెలిపారు.